మారేడు చెట్టు అండి ఇంటి ఆవరణలో పెట్టుకుంటే చాలా మంచిదని పెద్దలు అయితే చెప్తూ ఉంటారు. అంతేకాకుండా శివునికి ఇష్టమైన ఆకు. మేమైతే మారేడు ఆకుల్ని ఒక ఏమంటే థ్రెడ్కి అయితే కట్టేసి వినాయకునికి అయితే మాలలాగా అయితే వేసాము. మేము మార్నింగ్ ఉదయం అండి వినాయకుని పూజలో కూర్చున్నాము. మార్నింగ్ కూర్చున్న వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా 6 o'clockకి కూర్చోవాల్సి ఉంటుంది. మేము ఇది సాయంత్రం పూజలో అయితే కూర్చున్నామండి. ఉదయం ఇక్కడ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత చండీ యాగంకి అయితే వెళ్ళాము. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ డైరెక్ట్ వచ్చేసి పూజలో అయితే కూర్చున్నాం అన్నమాట. ఈవినింగ్ అండి పూజకు వెళ్ళాలంటే అరటి పండ్లు అయితే అర డజన్ అయితే తీసుకెళ్ళాలి. అంతేకాకుండా నైవేద్యాలు అండి, ఒక రకమైన 3 రకాలైన నైవేద్యాలు తీసుకెళ్తే మంచిది. మళ్ళీ సాయంత్రం ఒక కొబ్బరికాయ మంగళహారతి ప్లేటు, అందులో పసుపు, కుంకుమ, గంధము, చక్కెర, I mean లేకపోతే బెల్లము, మంగళహారతి ప్లేట్ కూడా కంపల్సరీ తీసుకెళ్ళాలండి. మనము కలసం చెంబు కూడా తీసుకెళ్ళాలి, అందులో మామిడి ఆకులు కూడా తీసుకెళ్ళాలన్నమాట. మేము చండీ యాగానికి వెళ్ళాం కదండి, అక్కడ నుండి వచ్చే వరకే 5:45 అయితే అయిందండి. మళ్ళీ అందరం స్నానాలు చేసి నైవేద్యాలు వండుకొని వెళ్ళే వరకు అయితే లేటే అయింది, 6:30 అలా అయితే అయిందండి. అయ్యగారు కూడా మా కోసం అయితే వెయిట్ చేశారు. మేము చెప్పాం మీకు ఇంకొక పూజ ఉంటే చూసుకోండి అంటే ఫస్ట్ అయ్యగారు అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చూసుకొని మళ్ళీ గుడికి అయితే వచ్చారండి. అట్లా 7:30 అట్లా అయింది. లాస్ట్కి నైవేద్యాలు చూపెట్టి అక్కడ అందరికీ నైవేద్యాలు పంచేసి, అంటే ప్రసాదం అందరికీ పంచేసిన తర్వాత పూజ అయితే మొత్తం కంప్లీట్ అయినట్టే అండి. ఉదయం పూట ఉన్నంత ఎక్కువ టైం అయితే సాయంత్రం పట్టదండి. సాయంత్రం తొందరనే పూజ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. మనం గౌరమ్మకు పూజ చేస్తాం కదా అండి, కొంతమంది ఏంటంటే గౌరమ్మను అదే రోజు సాయంత్రం పెట్టుకుంటారండి ముఖానికి. ఆ రోజు ఫ్రైడే అన్నమాట. మా దాంట్లో ఏంటంటే తెల్లారైతే మొహానికి పెట్టుకుంటాం, కొంతమంది నోట్లో కూడా వేసుకుంటారండి. ఇంకొంతమంది గౌరమ్మని నోట్లో వేసుకోవద్దు అని కొంతమంది అంటారు. సాటర్డే పెట్టుకోవద్దు అని మేమైతే పెట్టుకోలేదండి. బట్ సాటర్డే రోజు గ్రహణం వచ్చింది అనుకుంటా, సండే రోజు అయితే నేను పెట్టుకున్నాను. సాటర్డే ఆ రోజు అయితే చంద్రగ్రహణం కూడా ఉండే. ఆ రోజు మొత్తం గడ్డి పొరక ఉంటుంది కదా అండి, మొత్తం ఇంటిపైన వేసేసాము. ఇంటిపైన వేసేసి మళ్ళీ ఇంట్లో వంట ఏమేమి ఉన్నాయో వాటిపైన కూడా వేసాము. దాదాపు వంట ఏం లేకుండా మొత్తం భోజనాలు కంప్లీట్ చేసి బోళ్ళు అయితే తోమాం. బట్ ఏమైనా తినే ఆహార పదార్థాలు ఉంటాయి కదండి, అన్నిటి మీద గరక పూసలు అయితే వేసామన్నమాట. మళ్ళీ తెల్లారే ఉదయం లేచేసి ఇల్లు మొత్తం మంచిగా ఇల్లంతా కడిగేసుకొని మళ్ళీ దేవర్లు అలుకొని ఫోటోలన్నీ కడిగి మంచిగా అలంకరించుకొని దీపారాధన చేసుకొని మళ్ళీ ఉదయం కూడా దేవుని గుడికి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఆ పూజలో కూర్చున్నప్పుడు మనము కొబ్బరి పెడతాం కదా అండి, ఆ కొబ్బరి కూడా కంపల్సరీ తినాలట అండి. చాలామంది పక్కన అయితే పెట్టేస్తారు, అలా కాకుండా మీరు తినచ్చు, ఇంకా అందరికీ కూడా ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు అన్నమాట.
అక్షింతలు వేస్తుంది.
నీళ్ళు ఆరగించి అంతే. ఇది అసలు ఇది అయిపోయింది. అయ్యగారికి నీళ్ళు అందరు ఆరగిస్తాడు. లేవులి, అందరు లేవులి.